శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. మానవ జీవితంలో మనందరం కూడా అనుకుంటుంటాం, అష్ట కష్టాలు వచ్చాయి, చాలా ఇబ్బందులు పడుతున్నాం అని అనుకుంటాం. అంటే రుణం కావచ్చు, రోగం కావచ్చు, దారిద్ర్య బాధలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆ యొక్క 8 రకాలైనటువంటి కష్టాలు తొలగాలి అనేటువంటి సంకల్పంతో అష్టదోష నివారణ హోమాన్ని డిసెంబర్ 19వ తారీఖు మార్గశిర అమావాస్య నాడు పరమ పవిత్రమైనటువంటి భద్రాచల దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చేటువంటి Kalpavruksha Narasimha స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రాతకాలంలో విశేషమైనటువంటి గోపూజ, అనంతరం స్వామివారికి నవకలశ స్నపన తిరుమంజనం, ఉదయం 8:30 నుంచి కూడా మహాసుదర్శన నారసింహ హోమం, ఆయుష్య హోమం, శ్రీ మహాలక్ష్మి హోమంతో పాటుగా అష్టదోష నివారణ హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా మీరు ప్రత్యక్షంగా ఈ యొక్క హోమంలో పాల్గొనడం, అదేవిధంగా అమావాస్య నాడు ఇక్కడ మాత్రమే జరిగేటువంటి దృష్టి దోష నివారణ అనేటువంటిది కూడా ప్రత్యేకంగా మనం పాల్గొని ఆ యొక్క దృష్టి దోషానికి సంబంధించినటువంటి పూజా కైంకర్యంలో కూడా మనం పాల్గొనవచ్చు. అవకాశం ఉంటే మనకు ఉండేటువంటి సకల దారిద్ర్య బాధలు, సకల కష్టాలు, అంటే 8 రకాలైనటువంటి కష్టాలు తొలగిపోవడానికి జరిగేటువంటి యొక్క అష్టదోష నివారణ హోమంలో పాల్గొనండి. స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.